హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు వీడియోలో సున్నిపిండి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. పూర్వకాలంలో సోప్స్కి బదులు సున్నిపిండే యూజ్ చేసేవాళ్ళు బాతింగ్ పౌడర్గా. ఇది ఫేస్ ప్యాక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ సున్నిపిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులో పచ్చిపాలు కానీ పెరుగు కానీ, లేకపోతే ఆ రెండు లేకపోతే రోజ్ వాటర్ కూడా కలుపుకోవచ్చు. కొన్ని రోజ్ వాటర్ వేసుకొని వాటర్ కలుపుకొని పెట్టుకోవచ్చు ఫేస్ ప్యాక్ లాగా. సోపు బదులు సున్నిపిండిని యూజ్ చేయొచ్చు బాతింగ్ పౌడర్ లాగా. ఏవేవో కెమికల్స్ కలిపిన సోప్స్ కంటే ఈ సున్నిపిండి చాలా బెటరు. ఈ సున్నిపిండిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. కొన్ని రైస్ తీసుకోండి, మీకు ఇష్టం వచ్చినంత క్వాంటిటీ తీసుకోండి. నేనైతే ఇక్కడ 2 కప్స్ దాకా రైస్ తీసుకున్నాను. ఈ 2 కప్స్ రైస్కి 1 కప్ పెసరపప్పు తీసుకున్నాను. వెనకటి రోజులలో పెసరపప్పుని కందిపప్పును ఇసిరేవాళ్ళు కదా, ఇసిరినప్పుడు పరంలాగా చిన్న చిన్నగా అవుతుంది కదా, మనం చెరిగినప్పుడు వస్తుంది. దాన్ని వేసి సున్నిపిండి ప్రిపేర్ చేసేవాళ్ళు, అది వేస్ట్ కాకుండా. నెక్స్ట్ కొన్ని రోజ్ పెటల్స్ తీసుకోవాలి. ఇవి ఇంట్లో ఉన్న చెట్టుకి రోజు కలెక్ట్ చేసి నేను ఇలా ఒక బౌల్లో వేస్తే ఇలా ఎండిపోయాయి. ఎండలో ఎండబెట్టాల్సిన అవసరం లేదు, ఓపెన్గా అలా ఉంచితే ఎండిపోతాయి. కొన్ని వేపాకులు కూడా తీసుకొని ఇంట్లో నీడకే ఎండబెట్టాలి. వేపాకుల వల్ల కూడా ఫేస్ గ్లోయింగ్ వస్తుంది. మనం మెత్తగా మిక్సీ పట్టినా కూడా కొంచెం బరకగా ఉంటుంది కదా, దానివల్ల స్క్రబ్ లాగా కూడా పనిచేస్తుంది. స్కిన్ మీద ఉన్న మురికి కూడా పోతుంది. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్లా మిక్స్ చేసుకోవాలి. మిక్సీ జార్ నిండిపోయింది కాబట్టి ఈ కొంచెం మిక్సీ పట్టాను. మళ్ళీ వేపాకులు సపరేట్గా మిక్సీ పట్టాను. అవన్నీ కలిపి మళ్ళీ మిక్స్ చేశాను. అప్పుడు పౌడర్ అనేది గ్రీన్ కలర్లో తయారైంది. ఈ పౌడర్ యూజ్ చేసినప్పుడు అసలు సోప్ యూజ్ చేయాల్సిన అవసరమే లేదు, అంత నీట్గా అవుతుంది స్కిన్. రోజ్ పెటల్స్ వేయడం వల్ల రోజ్ వాటర్ కలుపుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్ వాటర్ కూడా కలుపుకోవచ్చు. అంతే అండి, ఏమీ బయట కొనాల్సిన పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే సున్నిపిండి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ సున్నిపిండిని మూత టైట్గా ఉండే ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.